నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు మనకి ఎప్పట్లానే చాలా ఇష్టమైన గెస్ట్, ప్రముఖ motivational speaker, life coach and Be the Change found Be the Change founder Lavanya Gudelli గారు ఉన్నారు. నమస్తే లావణ్య గారు.
నమస్తే శ్వేత.
లావణ్య గారు, జనరల్ గా ఒక కపుల్ వన్స్ విడిపోయిన తర్వాత అంటే అందరూ జీవితం మొత్తం కలిసి ఉండాలి, మ్యారథాన్ చేయాలి అని లేదు కదా. లైక్ ఎలా అయిపోయిందంటే ఇప్పుడు పరిస్థితి, ఆ, పెళ్ళైన సంవత్సరానికే విడిపోతున్నారు. బిఫోర్ కోవిడ్ marriage చేసుకున్న వాళ్ళు ఆఫ్టర్ కోవిడ్ చాలా మంది విడిపోయారు, especially in celebrities families.
Covid marriage.
Covid marriages exactly. ఆ ఇంట్లో ఉన్న కొద్ది రోజుల కోసం marriage చేసుకున్నారు వాళ్ళు. కానీ ఏంటంటే ఎక్కడైనా కానీ మనం అబ్జర్వ్ చేస్తే marriage అయిన తర్వాత వన్స్ marriage అయిన తర్వాత కదా, I'm sorry, విడిపోయిన తర్వాత ఎలా ఉంటుందంటే అబ్బాయి బాగానే ఉంటున్నాడు, బట్ బ్లేమ్ అంతా అమ్మాయి మీదకి వెళ్తుంది. ఒక ఆమె ఏమో ఫాస్ట్ కల్చర్ అని చెప్పేసి ఒకళ్ళు చెప్తారు, ఇంకొక ఆమె ఏమో పబ్బులకి వెళ్ళిందని చెప్పేసి చెప్తారు. లైక్ అంటే కొంతమంది సెలబ్రిటీస్ ఏంటంటే ఆమె ఆ హీరోయిన్ తీసిన మూవీస్ బాగాలేదు అంటారు. ఎవరి అన్ని ప్రొఫెషన్స్ తెలిసే వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటారు, ప్రొఫెషన్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, ప్లస్ are మైనస్లు తెలిసే పెళ్ళిళ్ళు అవుతాయి. అయినప్పటికీ కూడా ఇక్కడ ఏమవుతుందంటే బ్లేమ్ అంతా కూడా లేడీ మీదకి వెళ్ళిపోతుంది. జనరల్ గా ఎందుకు వన్స్ divorce అయిన తర్వాత లేడీస్ ని ఎందుకు పాయింట్అవుట్ చేసి చూపిస్తారు పీపుల్?
అంటే ఇదే సిచ్యువేషన్ మనం ఫారెన్ కంట్రీస్ లో చూస్తే విడిపోయినా కూడా they will be like friends, both the parties. వాళ్ళు ఇంకో పెళ్లి చేసుకున్నా కూడా వాళ్ళకి పిల్లలు ఉన్నా కానీ they will be happy, friends లాగే ఉంటారు. స్టిల్ వాళ్ళు అన్ని ఫ్యామిలీ అన్ని ఫంక్షన్స్ అటెండ్ అవుతారు. బట్ మన ఈ ఇండియన్ కల్చర్కి వస్తే ఒక్కసారి విడిపోగానే ఇద్దరు శత్రువుల్లాగా ఉండడము, ఎక్కువగా బ్లేమ్ విమెన్. అంటే మన సొసైటీ ఓరియంటెడ్ ఎలా ఉంటుందంటే విమెనే అన్ని ప్రాబ్లమ్స్కి కారణం అనే ఒక కైండ్ ఆఫ్ మెంటాలిటీ ఉంటుంది. ఎస్పెషల్లీ ట్రెడిషనల్ ఫ్యామిలీస్లో ఒక తప్పు జరిగిందంటే ఆమె ఏదో తప్పు చేసి ఉంటేనే ఆ రిలేషన్ అనేది ఎండ్ అయింది, I mean ఆ marriage అనేది ఎండ్ అయింది అని ఉంటుంది. అబ్బాయి నిజంగా చెడు తప్పు చెడులు చేసినప్పటికి కూడా అబ్బాయి మీదకి ఎందుకు రాదు అంటే ఈ అమ్మాయి ఎక్కువ ఎక్స్ప్రెసివ్, అంటే ఇలా జరిగింది నన్ను మంచిగా చూసుకోడు, she more into expressive thing కదా. అంటే చాలా ఎక్స్ప్రెస్ చేయడానికి అమ్మాయిలు అంటే వాళ్ళ బాధను చెప్పుకునే క్రమంలో అందరికీ చెప్తారు. అబ్బాయిలు అలా ఉండరు, వాళ్ళకి ఎంత బాధ ఉన్నా కూడా ఎమోషన్స్ని సర్ప్రెస్ చేసుకుంటారు. ఆ ఎమోషన్ సర్ప్రెస్ చేసుకోవడంలో వాళ్ళు ఏంటంటే ఆ కైండ్ ఆఫ్ ఒక ఒక స్టిగ్మా ఏముంటుందంటే అబ్బాయి ఎక్కువగా మాట్లాడు, అమ్మాయి ఎక్కువగా మాట్లాడుతుంది అనే స్టిగ్మా అనేది చాలా ఉంటుంది. సో దాని వల్లే అమ్మాయి మాట్లాడినప్పుడు వాళ్ళ ఎమోషన్స్ అన్ని బయటపడతాయి కాబట్టి ఈమె ఫేక్ చేస్తుందేమో, లేదంటే తన తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి ఇవన్నీ క్రియేట్ చేస్తుంది అనేది ఉంటుంది. బట్ అబ్బాయి ఎక్కడ కూడా ఒక నోరు జారి ఒక మాట ఎక్కువ అనడం కూడా జరగదు. సో ఇలా అబ్బాయి ఎక్కువగా పాజిటివ్గా మనకు కనిపించడం వల్ల, వాళ్ళు పాజిటివ్గా ఉన్న నెగిటివ్గా ఉన్న సొసైటీకి ఎలా కనిపిస్తున్నారు అదే ఇప్పుడు మీడియాకి ఎలా కనిపిస్తున్నారు అదే రిఫ్లెక్ట్ అవుతుంది. కానీ పర్సనల్ లైఫ్లో ఎవరు ఎట్లా ఉన్నా ఎవరికి తెలియదు కదా.
సో, అమ్మాయిలు యాస్ ఎ విమెన్ ఎలా ఉంటారంటే ఎక్కువ ఎక్స్‌ప్రెసివ్ ఉంటారు. ఎక్కువ ఎమోషనల్ ఉంటారు. ఎక్కువగా అంటే వాళ్ళకొక నష్టం జరిగింది అంటే దానికి నిజంగా ఎలా అయినా రివెంజ్ తీర్చుకోవాలి. లేదంటే దానికొక ఒక పరిహారం జరగాలనే ఉద్దేశంతో ఉంటారు. దానివల్ల వాళ్ళు వాళ్ళ బాధని చెప్పుకునే క్రమంలో రకరకాల పీపుల్‌కి రకరకాల స్టోరీస్ చెప్పుకుంటారు. ఆహ్, కొంతమందైతే చాలా రెబెలియస్‌గా ఉంటారు. నాకు నిజంగా ఇది జరిగింది. మనం చాలా మంది సెలబ్రిటీస్ చూసుకున్నా వాళ్ళు they ఆహ్, you know క్లియర్‌గా చెప్పేస్తారు. నాకిలా నష్టం జరిగింది, రీజన్ వాళ్ళే అని. బట్ అబ్బాయిలు సెలబ్రిటీస్‌లో గాని, నార్మల్ పీపుల్ లైఫ్‌లో గాని అబ్బాయిలు ఎప్పుడు కూడా కంప్లెయింట్ చెయ్యరు ఎక్కువగా.
అవును. చాలా కంప్లెయింట్స్ ఎక్కడా కనిపించవు అబ్బాయిల దగ్గర నుంచి.
చేసేవాళ్ళు ఉంటారు గానీ కంప్లెయింట్ చెయ్యరు. <laughs> అబ్
అంటే వీళ్ళు చాలా లౌక్యంగా ఉండి కంప్లెయింట్స్ చేయరా? లేకపోతే ఎలాగా?
అది, అది ఒక స్కిల్ అనే చెప్పుకోవచ్చు నిజంగా.
పాపం లేడీస్ ఇన్నోసెన్స్ అన్నమాట అయితే.
ఇన్నోసెంట్ అని చెప్పలేం గానీ we are more into expressive. ఇప్పుడు విమెన్ చాలా ఎక్స్‌ప్రెసివ్ ఉంటారు. అంటే ఎమోషన్స్‌ని ఈజీగా బయట పెట్టేస్తారు. ఇష్టం లేదంటే నాకు నాకు ఈ డ్రెస్ ఇష్టం లేదు అంతే.
హ్మ్.
అబ్బాయిలంటే కాంప్రమైజ్డ్ మైండ్‌సెట్ వాళ్ళకి నిజంగా ఉన్నా లేకపోయినా కాంప్రమైజ్డ్ గానే కనిపిస్తారు.
హ్మ్.
ఇప్పుడు పేరెంట్స్‌ని చూసినా గానీ, టీచర్స్‌ని చూసినా, లేదంటే ఏ ప్రొఫెషనల్‌లో చూసినా గానీ, మేల్ ఎప్పుడు కూడా మేల్ డామినేటెడ్ అని ఒక వర్డ్ ఉంటది గానీ, మేల్ డామినేటెడ్‌గా ఎప్పుడు కనిపించరు. విమెనే డామినేటెడ్‌గా కనిపిస్తారు. మేల్ ఎప్పుడు సబ్టిల్‌గా ఆహ్, విన్నట్టుగా, వైఫ్ మాటలే విన్నట్టుగా, వాళ్ళు వినకపోవచ్చు కూడా. బట్ రియల్ పిక్చర్‌లో ఏం కనిపిస్తది? మేల్ చాలా సబ్టిల్‌గా ఉంటారు. చాలా సాఫ్ట్ నేచర్‌గా వింటారు, అన్నీ అర్థం చేసుకుంటారు. సో, దానివల్ల ఒకరు మంచిగా కనిపించడం వల్ల ఇంకొకరు చెడుగా ప్రొజెక్ట్ అవుతున్నారు. సో, ఆ గేమ్‌లోనే విమెన్ అనేవాళ్ళు బ్లేమ్ అవుతున్నారు.
హ్మ్. జనరల్‌గా ఏంటంటే మీరన్నట్టే వుమెన్ అనే ఆహ్, ప అంటే వుమెన్ ఎలా అంటే ఎమోషనల్లీ కనెక్టెడ్ అనేది తెలుసు. కాకపోతే జెంట్స్ కూడా చాలా మంది ఎమోషనల్లీ కనెక్టెడ్ ఉంటారు.
కానీ బయటికి ఎక్స్‌ప్రెస్ చెయ్యరు కదా!
ఎక్స్‌ప్రెస్ చేయరు వాళ్ళకి.
యెస్.
అంటే లవ్‌లో ఉన్నప్పుడు ఎక్స్‌ప్రెస్ మొత్తం వాళ్ళే చేస్తారు కదా! బేసిక్‌గా.
<laughs> అంటే రెండు వైపులా ఉంటది. మెన్నే ఎక్స్‌ప్రెస్ చేస్తారని ఎక్కడ థంబ్ రూల్ లేదు. డెఫినిట్‌గా ఇద్దరి వైపులా ఎక్స్‌ప్రెషన్ ఉన్నప్పుడు ఒక రిలేషన్ అనేది ఫ్రూట్‌ఫుల్‌గా అవుతది.
అంటే ఎక్స్‌ప్రెస్ అనేది నేనెందుకు చెప్తున్నానంటే ఇంప్రెస్ చేసే క్రమంలో చాలా విషయాలు వాళ్ళే ఎక్స్‌ప్రెస్ చేస్తారు.
హ్మ్.
సో, వీళ్ళకి ఎటువంటి ఫీలింగ్ లేకపోయినా గాని వాళ్ళు ఇంప్రెస్ చేసే విధానము, ఎక్స్‌ప్రెస్ చేసే విధానంతో ఆటోమేటిక్‌గా వీళ్ళ ఎమోషన్ అనేది కనెక్ట్ అయిపోయి ఉంటుంది. లవ్‌లో ఉన్నప్పుడు అంత ఇంప్రెస్ చేసేవాళ్ళు, ఎక్స్‌ప్రెస్ చేసేవాళ్ళు వన్స్ లవ్ స్టార్ట్ అయిన తర్వాత గాని ఆహ్, లవ్ అంటే ఆ మనిషితో జర్నీలో గాని ఆ ఇంప్రెషన్స్, ఆ ఎక్స్‌ప్రెషన్స్ అన్నీ ఏమైపోతాయి?
అంటే ఒక్కసారి వాళ్ళు అనుకుంది అచీవ్ చేసిన తర్వాత దాని మీద ఇంక ఇంట్రెస్ట్ ఉండదు. ఎవరికైనా సరే మెన్‌కి గాని, విమెన్‌కి గాని. ఆ పర్టిక్యులర్ మెన్‌కి అమ్మాయి అంటే ఇష్టము. సో, అమ్మాయి ఇప్పుడు దక్కింది. అంటే they are into real relationship. ఆ రిలేషన్‌షిప్‌లో ఉన్న తర్వాత ఆ ఇంట్రెస్ట్ అనేది కాలక్రమేణా కొంచెం కొంచెం తగ్గిపోతది. సో, అప్పుడు ఇంకా same first day of love you can't expect in hundred day.
హ్మ్.
ఫస్ట్ డేలో ఉన్న లవ్ గాని, ఇంట్రెస్ట్ గాని వంద రోజులు ప్రయాణం చేసినప్పుడు ఉందంటే వాళ్ళకి దండేసి దండం పెట్టాలి డెఫినిట్‌గా.
ఎందుకుండదండి? లేడీస్‌కి అందరికీ ఉంటుంది. అందుకే కదా గొడవలవుతాయి.
<laughs> హ్మ్. అంటే మెన్ గురించి మనం మాట్లాడుకుంటున్నాము.
యాహ్! యాహ్! అంటే మీరు ఇందాక విమెన్ అయినా, మెన్ అయినా ఒక టైమ్ తర్వాత అచీవ్ అయిన తర్వాత ఆహ్, ఇది తగ్గుతుందంట.
వాళ్ళ నీడ్స్ తీరిపోయినాక గాని అదే చెప్తున్నాను కదా! అంటే విమెన్ డీఎన్ఏలోనే ఎక్కువగా ఎక్స్‌ప్రెసివ్ నేచర్ ఉంటది. విమెన్ ఏంటంటే కైండ్ ఆఫ్ ఎక్కువ ఎక్స్‌పెక్ట్ చేస్తారు. బాగా గారాబం చేయాలి, బాగా టైమ్ స్పెండ్ చేయాలి. ఇది ఇది మనం మార్చుకోవాలి ఎస్పెషల్లీ విమెన్‌గా.
మనం మారంగా.
అది మార్చు <chuckles> అది మార్చుకోకపోతే చాలా ప్రాబ్లమే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటది. పర్సనల్ గాని, ప్రొఫెషనల్ గాని. మెన్ ఎలా ఉంటారంటే వాళ్ళకి కావాల్సింది అంటే it may be profession or relationship. వాళ్ళకి కావాల్సింది అచీవ్ అయిన తర్వాత they will be in a practical mode. Same అదే కైండ్ ఆఫ్ మీరు మూవీస్‌లో కూడా చూస్తే ఎలా గొడవలు స్టార్ట్ అయితాయి, టైమ్ ఇవ్వట్లేదు అనేది ప్రతి మూవీ లైన్‌కి ఇదే ఉంటది. టైమ్ ఇవ్వట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు. రియల్ లైఫ్‌లో కూడా వైఫ్, హస్బాండ్ అలానే గొడవ పెట్టుకుంటారు కదా!
యెస్. యెస్. అవును. మా ఇంట్లో కూడా అవుతాయి ఇలాంటి గొడవలు. <chuckles>
<laughs> టైమ్ ఇవ్వట్లేదు, పట్టించుకోవట్లేదని. సో, వీళ్ళు ఇలా ఉండరు. They are very practical. Time ఇచ్చినప్పుడు ఇస్తారు. నిజంగా సమ్‌టైమ్స్ ఆలోచించినట్టు అనిపిస్తది. అమ్మాయిలే అబ్బాయిలు ఎక్కువ ఇరిటేట్ చేసి ఆ రిలేషన్‌షిప్‌ని ఎండ్ చేస్తున్నారేమో అని. ప్రతి ఒక్కరికి వాళ్ళ రోల్స్, గోల్స్ ఉంటాయి. ఇరవై నాలుగు గంటలు ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం అనేది హైలీ ఇంపాసిబుల్. అసలు అది ఎక్స్‌పెక్ట్ చేయడం కూడా మనం తప్పే. మనం కూడా కొంచెం అబ్బాయిలని అర్థం చేసుకొని రెండు రకాలుగా మ్యూచువల్ కోఆర్డినేషన్ ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఇప్పుడు విమెన్ ఎలా అయిపోయారంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఎవరు బిజీగా ఉండరు కదా! అట్‌లీస్ట్ ఆ ట్వంటీ ఫోర్ అవర్స్‌లో ఫైవ్ టు టెన్ మినిట్స్ మాతో టైమ్ స్పెండ్ చేస్తే ఇంకా బెటర్ కదా అని ఆలోచిస్తున్నారు. కాకపోతే మెన్ ఎలా ఉన్నారు అంటే ఆ five to ten minutes time ఇవ్వడం కూడా చాలా కష్టంగా భావిస్తున్నారు.
కష్టంగా ఉంది.
యాహ్!
కష్టంగా ఉందని అనుకుంటున్నారు. కొన్నిట్లో రియాలిటీ కూడా ఉంటది. నిజంగా అంటే కష్టపడి రిలేషన్‌షిప్‌లో ఉన్న అబ్బాయిలు కూడా ఆహ్, డిఫరెంట్ షిఫ్ట్స్ చేస్తూ, వర్క్ చేస్తూ వాళ్ళకి వాళ్ళు టైమ్ ఇచ్చుకోలేని హార్డ్ సిట్యుయేషన్ ఉన్నప్పుడు వీళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. నిజంగా టైమ్ ఇస్తేనే లవ్ చేసినట్టు అని అనుకునే పారామీటర్ ఎప్పుడు పెట్టుకోవద్దు.
హ్మ్.
వాళ్ళకి నిజంగా ఒక టైమ్‌లో టైమ్ ఇచ్చే అంత టైం లేదేమో, టైమ్ ఇచ్చే అంత టైం లేదేమో. బట్ ప్రేమ ఉన్నప్పుడు టైమ్ ఉంటది కదా అని మనం ఈ కొటేషన్స్ అన్ని అంటే రియల్ లైఫ్‌లో పనిచేయవు. సో, ప్రేమ అంటేనే అర్థం చేసుకోవడం అనేది ఫస్ట్ డెఫినిషన్ అంటారు. లవ్ అంటే ఏంటి? అండర్‌స్టాండింగ్ అంటారు. మరి అండర్‌స్టాండింగ్ రెండు వైపులా ఉండాలి కదా! ఒక్క వైపే అని కాదు. అలాంటి మెచ్యూర్ లెవెల్ ఆఫ్ లవ్ ఉంటే వాళ్ళు డెఫినిట్‌గా వాళ్ళ రిలేషన్‌షిప్, వాళ్ళ marriage లైఫ్ కూడా సక్సెస్ అవుతది. గానీ చీటి మాట కొంతమందిని చూస్తే అంటే నవ్వుకోవాలా అర్థం కాదు. <chuckles> లేదా కామెడీ లెవెల్ ఆఫ్ చిన్న వాటికి నేను టెక్స్ట్ చేసా నాకు రిప్లై రాలే. నువ్వు టెక్స్ట్ ఒక టెక్స్ట్ రిప్లై రాలేదని నువ్వు నీ రిలేషన్‌షిప్‌ని ఎండ్ చేస్తే రేపు నీకు పెళ్ళయ్యాక ఎన్ని బాధ్యతలుంటాయి. వాటిని ఎలా డీల్ చేస్తావు?
యాహ్!
టెక్స్ట్‌తోనే నీ రిలేషన్‌షిప్‌ని ఎండ్ చేసుకుంటే రేపు నీకు పెళ్ళైన తర్వాత పిల్లలు, అత్తమామలు, రిలేషన్ రకరకాల రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి గదా!
సో, ఈజీగా రియాక్ట్ అయిపోవడము.
అది మెచ్యూరిటీ వచ్చే క్రమంలో ముందు ముందు మెల్లిగా అర్థమవుతదేమో. ఎందుకంటే ఎక్కువ టీనేజ్ గర్ల్స్‌లో ఈ ప్రాబ్లమ్ ఎక్కువుంటుంది.
టీనేజ్ అనే కాదు. రిలేషన్‌షిప్‌లో ఉండే చాలా మంది మనం ఇదే ఫస్ట్ చూస్తాం. టైమ్ ఇవ్వట్లేదు. టైమ్ ఇవ్వట్లేదు అని. అంటే మీ టైమ్ అంతా ఓన్లీ టెక్స్ట్‌లకి తిరగడాలకి పెడితే
కానీ లావణ్య గారు, మీరొక విషయం ఆలోచించారా? ఒక టైంలో ఏదైనా ఒక ప్రోగ్రామ్ జరిగినా, ఒక ఇద్దరు మనుషులు మాట్లాడుకున్న లవ్ గురించి, ఆహ్, టీనేజ్ గురించి, ఇలాంటి వాటి గురించి మాట్లాడుకునేవాళ్ళం. ముందు ముందు టైం ఎలా అయిపోయిందంటే ఏది మాట్లాడినా గాని రిలేషన్‌షిప్స్ గురించి, ఇల్లీగల్ అఫైర్స్ గురించి, అంటే ప్రపంచం
<laughs> అంటే అంత ప్రమోషన్‌లోకెళ్ళిపోతుంది మన సొసైటీ అప్‌గ్రేడ్ అవుతుంది.
ప్రమోషన్‌లోకి వెళ్తుందా? లేకపోతే బయటంతా ఇలానే ఉన్నారా? అన్న ఫీలింగ్ వస్తుందన్నమాట.
అంటే చిన్న చిన్నగా మన కల్ మన కల్చర్ కూడా చాలా స్పాయిల్ అయిపోతుంది. మనం ఎక్కువ ఫారెన్ కల్చర్స్ కానివ్వండి, లేదంటే ఏదైతే చేయొద్దంటారో అదే చేసేలాగా చూపిస్తున్నారు. ఎస్పెషల్లీ యూత్ కానీ వీళ్ళు.
హ్మ్.
సో, టైమ్ అనేది ప్రతి ఒక్కరికి ప్రెషియస్. నిజంగా relationship you are really serious about relationship దాన్ని బిల్డ్ చేసుకోవాలి కానీ దాన్ని స్పాయిల్ చేసుకోవద్దు. చిన్న టెక్స్ట్‌లో లేదంటే చిన్న చిన్న గిఫ్ట్సో లేదంటే చిన్న చిన్న వాటికే, చిన్న చిన్న వాటికి స్పాయిల్ చేసుకుంటే రేపు పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ వస్తే ఇద్దరు మీరు టీమ్ కదా! టీమ్‌గా ప్రాబ్లమ్‌ని ఫేస్ చేయాలి.
యెస్. యెస్.
నువ్వు తూర్పు, నేను దక్షిణం, నువ్వు ఉత్తరం అట్లా అని అనుకుంటే అస్సలు అవ్వదు కదా!
ఎగ్జాక్ట్‌లీ అండి. సో, ఏదైనా గాని ఒక అండర్‌స్టాండింగ్‌తో ముందుకు వెళ్తే గొడవలనేవి రావు అంటారు.
Yes. All happies.
Thank you.
Thank you అండి.